బ్రహ్మోత్సవాల్లో ఈరోజు మూడవ రోజు. ఐదవ రోజున అంటే అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవలో చాలామంది భక్తులు వస్తారు కాబట్టి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్ల గురించి మీతో పాలు పంచుకోవడానికి పంచుకోవడానికి చెప్పడానికి ఈనాటి కార్యక్రమం ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు గ్యాలరీల్లో రెండు లక్షల మంది ఉంటారు. అలాగే కార్నర్స్ నుంచి అంటే inner ring road, outer ring రోడ్లో వేచి ఉండే భక్తులకి Supatham, south west corner, north west gate, north east గేట్ల ద్వారా కూడా దర్శనం చేయించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే గరుడ వాహన సేవ ఆరున్నర నుంచి పదకొండు గంటల దాకా జరుగుతుంది. దీని ద్వారా ఎక్కువ మంది భక్తులకి శ్రీవారిని దర్శించుకోవడానికి, వాహన సేవలో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. అలాగే భద్రతకు విషయ భద్రత విషయానికి వస్తే చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. పన్నెండు వందల యాభై మంది టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఉంటే సుమారుగా ఐదు వేల మంది పోలీసు సిబ్బంది దీంట్లో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా సీసీటీవీ కెమెరాస్ ద్వారా కమాండ్ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి అక్కడ అక్కడ నుంచి ఇది మానిటరింగ్ చేయడం జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా ఉదయం నుంచి గ్యాలరీల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్నప్రసాదాలు, తాగే నీరు ఇదంతా కూడా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అవన్నీ కూడా చేస్తున్నాము. అక్కడే కాకుండా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్లో కూడా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఒంటి గంట దాకా కూడా అది తెరిచి ఉంచుతు ఉంచుతాము. అలాగే మూడు లక్షల మజ్జిగ ప్యాకెట్లు కూడా అందించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రవాణాకు సంబంధించి గరుడ సేవ రోజున ఇరవై నాలుగు గంటలు ఘాట్ రోడ్లు తెరిచి ఉంచడం జరుగుతుంది. అలాగే ఈ కాలినడక రూట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా తెరిచి ఉంచడం జరుగుతుంది. భద్రతకు సంబంధించి అక్కడ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే టూ వీలర్స్ ద్విచక్ర వాహనాలన్నీ కూడా ముందు రోజు తొమ్మిది ఏడు గంటల నుంచి సారీ తొమ్మిది గంటల నుంచి తర్వాత రోజు ఆరు గంటల దాకా కూడా రద్దు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు సుమారు నాలుగు వందల బస్సులు మూడు వేల ట్రిప్పులు వేసి భక్తులను పైకి చేరవేస్తారు.
తిరుపతి నుంచి తిరుమలకి. అలాగే తిరుపతిలో హోల్డింగ్ పాయింట్స్ ఐదు చోట్ల హోల్డింగ్ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేసి అక్కడ నుంచి ఆర్టీసీ బస్సెస్ ద్వారా పైకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది ఆర్టీసీ ద్వారా. అలా గరుడ సేవలని వీక్షించడానికి గ్యాలరీలో కూర్చున్న వాళ్ళకి, అలాగే బయట ముఖ్యమైన కూడల్లో ఉన్న భక్తులకు కూడా గరుడ సేవను వీక్షించడానికి అదనంగా డిస్ప్లేలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు ఎస్డి ఇచ్చేవాళ్ళం, స్టాండర్డ్ డెఫినేషన్ అంటే హెచ్డికి ఒక లెవెల్ తక్కువ. సో ఇప్పుడు ఆ హెచ్డి ఫీడ్ ఇవ్వడం ద్వారా క్వాలిటీ డిస్ప్లేస్ ఉపయోగిస్తున్నాము. హెచ్డి డిస్ప్లే మీరు కూడా చూడొచ్చు. మొత్తంగా ముప్పై రెండు డిస్ప్లేస్ ఇక్కడ వాడటం జరుగుతుంది. ముప్పై రెండులో పది డిస్ప్లేస్ బయట ఉంటాయి, మిగిలిన ఇరవై రెండు డిస్ప్లేస్ కూడా గ్యాలరీస్ పక్కన మీకు అక్కడ గ్యాలరీస్ గ్యాలరీస్లో ఉన్న భక్తులు చూడటానికి అక్కడ పెట్టడం జరిగింది. అలాగే కళా బృందాలు వివిధ రాష్ట్రాల నుంచి ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి ఇక్కడ పాల్గొంటున్నారు. వైద్య సేవలకు సంబంధించి మొబైల్ క్లినిక్లు, అంబులెన్స్లు, అలాగే పారామెడికల్ డాక్టర్ వీళ్ళందరినీ కూడా వీళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ జరుగుతూ చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు పెట్టామంటే ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీటు రేపు మీరు ప్రజలకి చెప్పడానికి అవకాశం ఉంది కాబట్టి రేపు చెప్తే ఎల్లుండి వారు రావడానికి, వాళ్ళు తెలుసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పార్కింగ్, సెక్యూరిటీ సంబంధించి ముఖ్యంగా మీకు తెలియజేయడం మనకు తెలియజేసే ఉద్దేశం అదే. ఇప్పుడు ఎక్కువగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడితే అది బాగుంటుంది. ఎందుకంటే వాహనాల పార్కింగ్ ఎనిమిది వేల పార్కింగ్ పైన ఉన్నప్పటికీ కూడా మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తే అందరికీ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. వీలైనంత వీలైనంత కంఫర్ట్గా కంఫర్టబుల్గా అందరికీ కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా కూడా పైకి ట్రాన్స్పోర్ట్లో రావడానికి అవకాశం ఉంది. అలాగే కొన్ని తప్పుడు సమాచారాలతో సామాజిక మాధ్యమాలతో మాధ్యమాల్లో తిరుగుతున్నాయి. ఇవి కూడా మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాము. కరెక్ట్ అయిన కరెక్ట్ సమాచారం వాళ్ళకి చేరవేసేలాగా మిమ్మల్ని కోరుతున్నాము. ఇప్పుడు ఎస్పీ గారు ఈ చేస్తారు.
గౌరవ ఈవో గారు చెప్పినట్లుగా గరుడోత్సవానికి దాదాపు మూడు లక్షల యాభై వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందనే విధంగా వారికి సరిపోయే విధమైన సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. భద్రతా పరంగా ఎటువంటి అన్ని కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు తీసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వీరికి సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా గరుడోత్సవం రోజు రెండు విభాగాలుగా విభజించుకుంటే సెక్యూరిటీ, గ్యాలరీస్ లేకి ప్రజలు తీసుకోవడం, భక్తులు తీసుకోవడం, మాడా వీధులకు తీసుకోవడం, నాలుగు మాడ వీధుల వైపు నుండి ఉన్న కార్నర్స్లో నుండి ఎక్కువ భక్ ఎక్కువ మంది భక్తులకు కొత్త విధానంలో వీరికి దర్శనం కల్పించే భాగ్యంలో భాగంగా మీడియా ద్వారా నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, వచ్చే భక్తులు ఈ క్యూ లైన్స్లో వచ్చే ముందు ఎటువంటి లగేజ్ని తీసుకురాకుండా అన్ని పోలీస్ వారు చెప్పిన అన్ని విధా అన్ని విధానాలు పాటించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా అన్ని రకాల అన్ని కోణాల్లో కూడా బీడీ చెకింగ్స్ కానీ, యాంటీ సబ్జెక్ట్ చెక్స్ కానీ, యాక్సెస్ కంట్రోల్ కానీ కంప్లీట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా టెంపుల్ ప్రిమైసెస్లో విజిలెన్స్ అండ్ పోలీస్ శాఖ మరియు ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సౌకర్యవంతమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ట్రాఫిక్ పరంగా తీసుకున్నప్పుడు తిరుమలలో ఎనిమిది వేల వెహికల్స్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. ఇరవై ఐదు ప్రాంతాల్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది ఎనిమిది వేలు దాటిన తర్వాత గరుడోత్సవం రోజు ఎక్కువ వెహికల్స్ వస్తాయి కాబట్టి వాటికి ఇబ్బంది తలెత్తకుండా, ట్రాఫిక్ కంజెస్ట్ కాకుండా ముందే జిఎన్సీ దగ్గర, అలిపిరి దగ్గర వచ్చే వెహికల్ ఇన్ అండ్ అవుట్ని వెరిఫై చేసుకుని ఈ ఎనిమిది వేల దగ్గరకు వచ్చే ముందే అలిపిరి దగ్గర ఈ వెహికల్స్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది గరుడ సర్కిల్ దగ్గర. దీంట్లో భాగంగా కడప, చిత్తూరు, తర్వాత శ్రీకాళహస్తి ఈ వివిధ డైరెక్షన్స్లో వచ్చే వెహికల్స్కి ముందే మనం కొన్ని పార్కింగ్ ప్లేసెస్ని తిరుప తిరుపతిలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్విసి ఇంజనీరింగ్ కాలేజు, తర్వాత Devlok, Bharatiya Vidya Bhavan, ISKCON ground, Nehru municipal ground, ఈ ప్రాంతాలలో ఆల్రెడీ టీటీడీ మరియు ఆర్టీసీ, లోకల్ పోలీస్ వెళ్ళి విజిట్ చేసి ఆ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడి నుండి వచ్చే వెహికల్స్ని అక్కడే పార్క్ చేసుకుంటూ అక్కడి నుండి ఆర్టీసీ బస్సుల ద్వారా పైకి తిరుమలకి తీసుకురావడం జరుగుతుంది. మళ్ళీ తిరుమల నుండి కూడా ఆర్టీసీ బస్సులు ఆ పార్కింగ్ ప్లేసెస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా తిరుమల చేరుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. మీడియా ద్వారా ముఖ్యంగా ఈరోజు ఈవో సార్ చెప్పినట్లుగా ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మీరందరికీ ఇది తెలియాలి. తర్వాత క్యూఆర్ కోడ్ ద్వారా కూడా ఈ పార్కింగ్ ప్లేసెస్ అన్నింటినీ కూడా మనం ఇప్పుడు మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. సో ఏ డైరెక్షన్లో వచ్చే వాళ్ళు ఆ క్యూఆర్ కోడ్ ఉపయోగించుకుని కూడా వారు పార్కింగ్ ప్లేస్కి వెళ్ళొచ్చు. అక్కడి నుండి తిరుమల బస్సెస్లో పైకి తీసుకు తిరుమలకి రావడం జరుగుతుంది.
సో ఇవి అందరూ భక్తులు దీన్ని సహకరిస్తే మరింత సులభంగా ఎక్కువ మంది ట్రాఫిక్ అంతరాయం లేకుండా తిరుమల చేరుకునే అవకాశం కలుగుతుంది. సో అంతేకాకుండా గ్యాలరీస్కి వచ్చే భక్తులు కూడా ఈ ఇప్పుడు బ్రహ్మ గరుడోత్సవం రోజు ఎక్కువగా ఇన్ఫ్లక్స్ ఉంటుంది కాబట్టి దాదాపు రెండు లక్ష ఎనభై వేల నుండి రెండు లక్షల మంది గ్యాలరీస్లో ఉంటారు. సో బయట నుండి మళ్ళీ కార్నర్స్ నుండి కొంతమంది తీసుకుంటాం. ఎక్కువ మంది చుట్టుప్రక్కల ఇన్నర్ కార్డన్లో ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోవడానికి స్క్రీన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా గ్యాలరీస్కి వచ్చేటప్పుడు ఈ భక్తి భావంతో తెస్తున్న ఈ కర్పూరాలు, హారతు, తట్టలు అలాంటివి సాధ్యమైనంత వరకు మీరు, మేము ఆల్రెడీ వివిధ శాఖల సమన్వయంతో ఎంట్రీ దగ్గరే ఒక బిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బిన్స్లోకి ఇస్తే వాటిని దేవుడికి ఇచ్చినట్లుగా భావించి వాటిని మళ్ళీ దేవుడికి వాడుకోవడం జరుగుతుందని నిన్న మాట్లాడడం జరిగింది. దానికి కూడా మీరు భక్తులందరూ సహకరిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ ఎక్కువగా దర్శనం చేసుకునే అవకాశం కలుగుతుంది. ట్రాఫిక్ మరియు భద్రతా పరంగా అన్ని రకాల ఏర్పాట్లు సీసీ కెమెరాస్ ద్వారా కమాండ్ కంట్రోల్ కానీ, క్రైమ్ పార్టీస్ కానీ, సైబర్ టీమ్స్ కానీ, ఈ గ్రేహౌండ్స్ పార్టీస్తో ఏరియా డామినేషన్ కానీ, తర్వాత ఆక్టోపస్ దళాలతో కానీ అన్నింటినీ కూడా చాలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు భక్తులకు ఎటువంటి అంతరాయం కలగకుండా తీసుకోవడం జరుగుతుంది. సో రాబోయే బ్రహ్మోత్సవాలు అత్యంత పూర్తిగా భద్రతా భావంతో ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.